సమాధులను కూల్చివేసిన అధికారులను వెంటనే శిక్షించాలని వరంగల్ పెద్దమ్మ గడ్డ జంక్షన్లో ఎమ్మార్పీఎస్ దళితులు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. తమ పూర్వీకుల నుండి ఇక్కడ సమాధులు చేస్తున్నామని, కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు నకిలీ డాక్యుమెంట్ను సృష్టించుకొని కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారని అన్నారు. దీనికి పోలీసు యంత్రాంగం సహకరించడం దౌర్భాగ్యమని, ఇలాంటి పోలీసులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును నమోదు చేయాలని డిమాండ్ చేశారు. కోర్టు పరిధిలో నడుస్తున్న కేసులను పోలీసులు ఎలా జోక్యం చేసుకుంటారని ప్రశ్నించారు. స్థానిక ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి వచ్చి నచ్చచెప్పిన వినకపోవడంతో వెనక్కి వెళ్లిపోయారు. ఇప్పటికైనా మాకు న్యాయం చేయాలని, సమాధులు కూల్చిన వారిపై ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
వందల సంవత్సరాల నుంచి మా తాత ముత్తాతల పితరుల నుంచి పెద్దమ్మగడ్డ సమాధుల తోటలో కొన్ని వందల సంవత్సరాల నుంచి మా పూర్వీకుల సమాధులన్నీ అక్కడ పెట్టడం జరుగుతుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి కొంతమంది వ్యక్తులు మాకు పేపర్లు ఉన్నాయని మాపై అక్రమంగా సుమారు ఎనిమిది తొమ్మిది కేసులు వేసి, అలాగే మాకు ఏం చెప్పకుండా పోలీసు కోర్టుల కేసులు రన్నింగ్ అయితా ఉంటేనే, కోర్టుల కేసులు పెండింగ్ ఉండగానే ఏం ఆర్డర్స్ లేకుండా పోలీసు పవర్ తోటి కొంతమంది రాజకీయ నాయకుల బలంతో పెద్దమ్మగడ్డ మాదిగల సమాధులన్నీ అక్రమంగా కూల్చికొట్టడం జరిగింది. అలాగే మా ఊరోళ్ళందరం కలిసి తలా రెండు వేలు మూడు వేలు వేసుకొని సుమారు పదిహేను లక్షల రూపాయలతోటి వెనక సైడ్ కాంపౌండ్ కట్టుకుంటే అన్యక్రాంతంగా వచ్చి ఈ మాదిగోళ్ళ సమాధులు ఉండొద్దు, ఈ దళితుల సమాధులు ఉండొద్దు అని మొత్తం నాలుగైదు పుక్లేన్లు పెట్టి కూల్చివేయడం జరిగింది. ఈ పోరాటంలో గత పదిహేను సంవత్సరాల నుంచి మేము కోట్లలో తిరుగుతున్నాం. గత కలెక్టర్ గారు, అంతకుముందు కలెక్టర్ గారు రంగనాథ్ గారు, సిపి గారు, అలాగే జీవన్ పాటిల్ గారు, అమ్రపాలి మేడం గారు, ఆర్డీఓ గారు సర్వే చేసి మాకు రిపోర్ట్ ఇచ్చి ఇది పెద్ద మాటలు అని ఇచ్చిండ్రు. అయినా కేసులు నడుస్తుంటే మేము గౌరవ కోర్టుకు చట్టానికి లోబడి కోర్టులలో తిరుక్కుంటూ మా పనులు లీగల్ గా మేము పోతుంటే ఎవ్వరు చెప్పకుండా మఫ్తిల్లాల పోలీసులను పట్టుకొని వచ్చి ఈ మాదిగోళ్లతో ఏమైతుంది, ఈ మాదిగోళ్ళ ఈ దళితుల సమాధులు ఉండొద్దు అని కూల్చివేయడం జరిగింది. వారిపైన తక్షణమే ఎఫ్ఐఆర్ చేసి ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టి వాళ్ళపైన తగు చర్య తీసుకునే వరకు ఇక్కడికి ఎవ్వరి పోలేదు. ఇక్కడ కూర్చున్న గ్రామం మొత్తము ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా ఇక్కడ Congress, B J P, T R S, B S P, C S, C P I, M R P S అందరం పార్టీ జెండాల నమ్మకం పెట్టి రేపు నేను చచ్చిపోయినా, ఈయన చచ్చిపోయినా, ఎవరు చచ్చిపోయినా పోయేది మేము అక్కడికే. మా ఆస్తిపాస్తులు మా బొందలు కట్టి మేము కబ్జా చేసి బిల్డింగ్లు కట్టలేదు, చెరువులు కూడా కొట్టుకొని కట్టుకోలేదు. ఎంతో మంది కబ్జాదారులు కబ్జా చేస్తుంటే వాళ్లను అరికట్టలేక ఒక మాదిగ దళిత సామాజిక వర్గం చేసి బొందలు కట్టలు పెట్టుకుంటే కిషన్ రాజు, అలాగే మార్తాండరావు, ప్రభాకర్ రావు ఇలా చెప్పుకుంటూ పోతే ఒక ఐదుగురు ఉన్నారు. వాళ్ళందరూ కలిసి కోర్టు వాళ్ళకి ఏం ఆర్డర్స్ ఇవ్వలే. ఇయ్యకపోయినా ఒక అధికార పార్టీకి చెందిన పెద్ద నాయకుని సపోర్ట్ తీసుకొని పోలీసులపై ఒత్తిడి తెప్పించి పోలీసుల దగ్గరుండి వాళ్ళందరినీ కూలగొట్టడం జరిగింది. ఇప్పుడు చూసిండో వాళ్ళ నాన్న సమాధి కూలగొడితే వాడు గొంతు కోసుకున్నాడు. ఇంకో వాళ్ళ కొడుకు కొడుకు ఒక్కడే కొడుకు సమాధి కూలగొట్టిందంటే ఆయనే ఆత్మహత్య ప్రయత్నం చేస్తుంది. దయచేసి ఆత్మహత్యలు మన పర్వం కాదు. భారత రాజ్యాంగం పైన హక్కులు మనవి, హక్కులు పోరాడి మేము సాధించుకుంటాం. ఇప్పుడే ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. నేను సిపి గారి దగ్గర సిపి దగ్గర పోయి సిపి దగ్గర మాట్లాడి సిపిని తీసుకొని వస్తాను ఎమ్మెల్యే హామీ ఇవ్వడం జరిగింది. నేను ఎమ్మెల్యే గారి దగ్గర పోతే ఎమ్మెల్యే స్వయంగా ఏసీపీకి, సిఐకి, సిపికి, కలెక్టర్ గారికి రెండు రెండు సార్లు చెప్పినా కూడా అది మా పరిధి కాదు, ఎమ్మెల్యే వరంగల్ వెస్ట్ అటు ఈస్ట్ ఇది మాది కాదు అని అధికారులు దాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. దయచేసి అధికారులు, పోలీసులు చొరవ తీసుకొని వెంటనే వాటిపై కేసు పెట్టించి మా దళితుల సమాధులు మాకు వచ్చే విధంగా కృషి చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.